SC వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ నేడు కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ను కలిసిన SC కుల సంఘ నాయకులు, ప్రతినిధులు తమ అభ్యర్థనలు, వినతులు సమర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు.
వ్యతిరేకంగా ఆర్టికల్ 341 ప్రకారం భంగం కలిగించే విధంగా రాష్ట్రాలు చేసే వర్గీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఆర్టికల్ 341 ప్రకారం కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్త షెడ్యూల్డ్ కులాల తమాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచి వర్గీకరిస్తే బాగుంటుందని మా అభిప్రాయం తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడున్నటువంటి 15% రిజర్వేషన్ను 23% రిజర్వేషన్గా పెంచితే సమన్యాయం జరుగుతుందని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రిజర్వేషన్లు రాష్ట్ర ప్రభుత్వం వారి ఎన్నికల హామీ మేరకే ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. షెడ్యూల్డ్ కులాల బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీ చేయడం లేదు, వాటిని కూడా ఫిలప్ చేయాలని చెప్పి ఈ అంబేద్కర్ సంఘం తరపున మేము డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే క్రిమీ లేయర్ విధానాన్ని తీసేసి ఈ యొక్క రిజర్వేషన్లు పెంచి వర్గీకరణ చేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఇవేవి చేయకుండా అదే క్రిమిలేయర్ విధానం అమలు చేస్తూ రిజర్వేషన్ పెంచకుండా వర్గీకరణ చేస్తే మాత్రం ఊరుకోము, మేము ఎంతవరకైనా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు మేడి మహేష్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
గత 3000 సంవత్సరాలుగా అణచివేతకు గురవుతున్నటువంటి బడుగు బలహీన వర్గాలు, నిమ్న వర్గాల గురించి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను తీసివేయడానికి కుట్ర పన్నినటువంటి ఆర్ఎస్ఎస్, బీజేపీ పన్నినటువంటి కుట్ర. ఈ 10 సంవత్సరాలల్లో ఎస్సీలకు సంబంధించిన బడ్జెట్ కానీ, రాజీవ్ గాంధీ నేషనల్ ఫెలోషిప్ కానీ, నేషనల్ SC ST finance కానీ ఇవన్నిటిని రద్దు చేసినటువంటి ప్రభుత్వం ఒక రకంగా రాజ్యాంగానికి తూట్లు పొడిచి వీళ్ళ రిజర్వేషన్ తొలగించాలనే కుట్రలో భాగమే. మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు 16.48% ఉన్నటువంటి ఎస్సీలకు 15% రిజర్వేషన్ ఇచ్చారు. ఈ రోజు నుండి అలా 45 కోట్ల నుంచి 50 కోట్ల వరకు దళితులు ఉన్నారు. అంటే 50% మాకు రావాలి. ఆ రిజర్వేషన్ పెంచక వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ తుంగలో దొక్కి దాన్ని డైవర్షన్ చేసినందుకు సుప్రీంకోర్టు ద్వారా ఒక ఆర్డర్ ఇప్పించి మా దాంట్లో మాకే తాకులు అడ్డలు పెడుతున్నారు. మేము మాల లాంటి వాళ్ళం ఏ సమాజానికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి వ్యతిరేకం కాదు. ఉన్న రిజర్వేషన్లు చక్కగా అమలు జరగాలి, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ వెలగాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ ఆర్ఎస్ఎస్ పన్నిన కుట్ర డివైడ్ అండ్ రూల్ అనే పద్ధతి పాటిస్తుంది తప్ప దీంట్లో వేరే ఏం లేదు. వాళ్ళకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, దళితుల మీద కూడా గౌరవం లేదు బీజేపీ ఆర్ఎస్ఎస్కు. కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాజ్యాంగ వ్యతిరేక తీర్పును మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, దాన్ని ఆమోదించాం. ఏ జరిగినా పార్లమెంటు త్రూ 341 ఆర్టికల్ ద్వారా జరగాలి తప్ప మీరు ఇవన్నీ దొంగదారులు పెడితే మాత్రం సుప్రీంకోర్టు కొట్టేది. ఇదే సుప్రీంకోర్టు 20 ఏళ్ళ కింద కొట్టేసింది చెల్లెనేరదాన్ని. ఇవాళ ఎట్లా ఇస్తుంది? అది ప్రజలు ఆలోచిస్తున్నారు అందరూ.
2004లో దీన్ని వ్యతిరేకించి 2024లో దీన్ని ఆమోదించడంపై మీరు ఏమంటారు?
చాలా అన్యాయం ఇది. ఇది ఒక కుట్ర, ఆర్ఎస్ఎస్ బీజేపీ కుట్రతో జరిగినటువంటి జడ్జిమెంట్ ఇది. ఈయన వచ్చి జింకన గ్రౌండ్లో ఏం మాట్లాడిపోయిండో ప్రధానమంత్రి, అదే స్టేట్మెంట్ వచ్చింది జడ్జిమెంటు. విన్నారా? కాబట్టి ఈ తీర్పును వ్యతిరేకిస్తున్నాం, వర్గీకరణ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం మేము. ఇది దళితులందరికీ నష్టం జరుగుతుంది ఈ విషయం. ఇవాళ పక్కనింటి కాలుతుందని ఈడు చూస్తుండు, ఈ ఇంటి నుంచి అటు కూడా అంటుకుంటుంది మంట. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అంటే ఉన్న 59 కులాలలో 58 కులాలు దీనికి సమ్మతిస్తున్నాయి, ఒక్క కులం మాత్రమే అనుమతిస్తలేదు అన్నట్టుగా మాట్లాడారు.
లేదు లేదు, అన్ని కులాలు ఆమోదిస్తున్నాయి. వ్యతిరేకిస్తున్నారు అనేది ఏంది, జడ్జిమెంట్ చదివి అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. క్రిమిలేయర్ అనే పదమే లేదు, ఆ పదమే లేదు అందులో వీళ్ళు కొత్తగా యాడ్ చేశారు. క్రిమిలేయర్ అంటే నా ఇంట్లో ఒక పిల్లానికి ఉద్యోగం వస్తే ఇక నా కుటుంబానికి రిజర్వేషన్ ఉండదు. అంటరానితనం అనేటి ఇవి విచక్షణ, కుల నిర్మూలన ఇవన్నీ జరిగినప్పుడే అవన్నీ జరుగుతాయి తప్ప క్రిమిలేయర్ అనే పదం కొత్తగా ఎట్లా వస్తుంది? ఇదంతా ఫ్రీ ప్లాన్ ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఇది. ఇప్పుడు బీజేపీ వచ్చింది 10 సంవత్సరాలల్లో ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ ఏమన్నాడు? రిజర్వేషన్ పునఃసమీక్షించాలన్నాడు. తర్వాత ఆమె సుచిత్ర మహాజన్ అంటే ఆమె స్పీకర్ ఏమన్నది, లోక్సభ స్పీకరు ఎస్సీల రిజర్వేషన్ పునఃసమీక్షించాలన్నాడు. అనంతకుమార్ హెగ్డే అనేటే ఆయన బీజేపీ నాయకుడు బెంగళూరులో ఏమంటాడు, రాజ్యాంగాన్ని మారుస్తాం, మాకు 400 సీట్లు అంటాడు. అంటే భారత రాజ్యాంగాన్ని మార్చాలనేది వాళ్ళ లక్ష్యం. వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఆఫీస్ మీద హైకోర్టు ఆర్డర్ ఇచ్చేదాకా వాళ్ళు జెండానే పెట్టలే, 3 రంగుల జెండా వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఆఫీస్ మీద. వీళ్ళు ఇవాళ దేశ భక్తులట, దేశం చేస్తున్నారు. కాబట్టి దళితులకు వాళ్ళు పచ్చి వ్యతిరేకం అండి. ఇవాళ బీజేపీ వచ్చినాక ఎన్ని దాడులు జరుగుతున్నాయి. నేషనల్ క్రైమ్ బ్యూరో రికార్డ్స్ ప్రకారంగా 40% దళితుల మీద దాడులు పెరిగినాయి. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర అవన్నీ చూసుకో, మధ్యప్రదేశ్ ఇవన్నీ. ఆత్రాసుల అమ్మాయిని, పీజీ చేసిన అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేసి కాల్చి పారేసారు. అట్లా ఎన్నో ఉన్నాయి. వాటికి మద్దతు ఇచ్చి వాళ్ళ సంఖ్యలు వచ్చి మతవాదుల వచ్చి మనువాదుల సంఖ్యలు వచ్చి మాట్లాడి మళ్ళీ మమ్మల్ని మళ్ళీ అంటే తీవ్రంగా ఖండిస్తున్నాం మేము, ప్రతి ఖండిస్తాం కూడా. నా పేరు Venna Rajamallaiah, senior vice chairman, Telangana Pradesh Congress committee, SC department. ఎవరు?
తెలంగాణ రాష్ట్ర మాలల ఐక్యవేదిక, నా పేరు బొల్లం మల్లేశం. సుప్రీంకోర్టు ఏదైతే SC వర్గీకరణ అనేది ఎప్పుడైతే తీర్పిచ్చిందో అది ఒక బీజేపీ కాంగ్రెస్ అది కుట్ర భాగమే తప్ప అది ఇంకోటి కాదు. తర్వాత 59 కులాలు, 56 ఏళ్ళ నుంచి కలిసి ఉన్నటువంటి కులాలు అవిటిని ఇడదీసడానికి కేవలం అది ఒక ఈ కుట్ర, రాజకీయ కుట్ర భాగమే తప్ప అది చట్టపరంగా జరిగే ప్రక్రియ కాదు. కానీ అది కలిసి ఉంటేనే మంచిది. అది వాళ్ళకు కూడా మాకు వేరే మాది జాతి మీద పోరాటం కాదు, సుప్రీంకోర్టు మీద ఎట్లయితే ఇచ్చిండో రాజ్యాంగ ప్రకారంగా అది గిట్ట తీర్పు ఉంటే మేము దానికి అభ్యంతరం చెప్పాం. కానీ అది వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం కానీ భారతదేశంలో కానీ అన్ని రాష్ట్రాలలో చేస్తే చెయ్యని, మాకు అభ్యంతరం లేదు. కానీ ఓన్లీ ఆంధ్ర తెలంగాణ ఇది ఒక కుట్ర భాగం, బీజేపీ కాంగ్రెస్ కుట్ర భాగమే తప్ప ఇంకోటి కాదు. దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తాం ఎంత దూరం అయినా.
జై తెలంగాణ, జై భీమ్. బొల్లం మల్లేశం, తెలంగాణ రాష్ట్ర మాలల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు.
ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు SC వర్గీకరణకి ఇచ్చిన తీర్పును మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ SC జనాభా తక్కువ, ఎస్సీకి రిజర్వేషన్ కూడా తక్కువ. ఈ రిజర్వేషన్ లేక మేము అల్లాడుతున్నాం. మాకు అందవలసిన ఫలాలు మాకు అందక ఎస్సీలం ఎంతో బాధపడుతున్న తరుణంలో మా దాంట్లో మాకే చిచ్చు పెడుతూ, మా దాంట్లో మమ్మల్ని విడదీస్తూ ఇవాళ వర్గీకరణ అనే ఒక సబ్జెక్ట్ను తెరపైకి తీసుకొచ్చి మా కులాల మధ్యలో చిచ్చు పెడుతున్న ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు వేరే కులములతోటి మాకు వ్యతిరేకత లేదు. కాకపోతే మాల ఉపకులాలకు ఇప్పుడున్న జన ప్రాతిపదికన మాకు చాలా అన్యాయం జరిగిన విషయము ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశంలో కానీ మాకు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయం గురించి పోరాడన్నా లేకుంటే కులాల మధ్య చిచ్చు పెడుతున్న ఈ కేంద్ర ప్రభుత్వం చూస్తూ మరి ఈ పోరాటం చేసుడా ఆ పోరాటం చేసుడా మా మాలలకైతే మా మాల ఉపకులాలకు అర్థం కావడం లేదు. కాబట్టి మేము సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మాత్రం తీవ్రంగా అంటే తీవ్రంగా వ్యతిరేకిస్తాం. వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మాకు ఫస్ట్ రిజర్వేషన్ పెంచండి. ఇప్పుడు 15% రిజర్వేషన్లో మాకు మాల ఉపకులాలకు అన్యాయం జరుగుతున్న విషయం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. కాబట్టి ఫస్ట్ మీరు రిజర్వేషన్ పెంచండి. రిజర్వేషన్ తర్వాత మాకు ఏ మాలలకు ఏ న్యాయం జరిగింది, మాల ఉపకులాలకు ఏ న్యాయం జరిగిందని బహిరంగతంగా మీరు బయట పెట్టండి. అప్పుడు మేము వర్గీకరణకు ఒప్పుకుంటామా ఒప్పుకోమన్నది ఫైనల్గా మేము డిసైడ్ చేస్తాం. అంతే తప్ప మీరు ఇష్టమైనట్టుగా కులాల మధ్యలో చిచ్చు పెడుతూ మీరు సంతోషపడితే మేము చూసి ఊరుకోమని మాల ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను తీవ్రంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. భోగే పద్మ, మాల ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
నా పేరు జంజిరా పెల్లేష్, నేను మాల మహానాడు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు కమిషన్ వచ్చిన సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి బెజ్జంకి, కొయ్యడ మరియు హుస్నాబాద్, అక్కన్నపల్లి ఈ 4 మండలాలు మన పాత కరీంనగర్ ఉమ్మడి జిల్లాకే చెందాయని ఈరోజు కమిషన్కు ఆధారాలతో సహా నేను రావడం జరిగింది. ముఖ్యంగా అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కులాలు ఉన్నాయనేది తెలియదు. మీరు ఎప్పుడు కానీ 59 ఉన్నాయి, 59 ఉన్నాయి అంటారు. 59 ఉపకులాలు, 59 కులాలు లేవు. నేను లెక్కలతో సహా చెప్తా ఉన్నాను. 1956లో హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడు బూరుగుల రామకృష్ణ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కేవలము 32 షెడ్యూల్ క్యాస్టులు మాత్రమే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కలిసిన తర్వాత 61 రాష్ట్రాలుగా వచ్చినాయి. తర్వాత రెండు తమిళనాడుకు చెందినటువంటి కులాలను తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత 59 కులాలుగా ఉన్నాయి. అయితే ఇప్పుడు రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ ఆంధ్ర అనేది విడిపోయింది. అందులో అప్పుడు 32 ఉన్నటువంటి కులాలలో ఇంకొక 5-6 కలిస్తే కలుస్తుండొచ్చు. 59 కులాల పేరు చెప్పి మళ్ళీ మాలలకు ఎగనామం పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకుపోతూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకు ఖండిస్తున్నానంటే సిద్దిపేట జిల్లాలో 3 ఎకరాలకు సంబంధించినటువంటి స్కీములో 47 మాలలకు రావడం జరిగింది. 265 సోదరులు మాదిగలకు 265 రావడం జరిగింది. దళిత బంధులు 136 మాలలకు రావడం జరిగింది. 360 మాదిగ సోదరులకు రావడం జరిగింది. అలాగే డైరీ తీసుకుంటే 1540 మాలలకు రావడం జరిగింది. 4152 మాదిగ సోదరులకు రావడం జరిగింది. అయ్యా, ఇది నేను ఇంట్లో తయారు చేసుకొచ్చింది కాదు, ఇది మన కలెక్టరేట్ నుండి అఫీషియల్గా ఆర్టీఐ సమాచారం ద్వారా తీసుకోవడం జరిగింది. ఎవరయ్యా దొంగలు? ఎవరు దొంగలు? భారత రాజ్యాంగాన్ని మారుదామని చూస్తున్నటువంటి మీ కుట్రలను మాలమహానాడు పక్షాన మళ్ళీ కోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టుకు ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ వర్గీకరణ జరగనివ్వము. ఎందుకనంటే ఆల్రెడీ మీరున్న జనాభా కంటే ఎక్కువ లబ్ధి పొందుతా ఉన్నారు. తెలంగాణలో మాలల జనాభా తెలుసా మీకు అసలు? తెలంగాణలో మాలల జనాభా 45, మా ఉపకులాలే 5. అంటే సమాన జనాభా మాలలం ఉన్నాము. సమాన జనాభా అంటే సమాన న్యాయం ఏది? కొంతమంది అంటారు, అరే మీకు వర్గీకరణ అయితే న్యాయమే జరుగుతుంది అంటారు కదా. వర్గీకరణతో న్యాయం జరగదు. ఎట్లా జరుగుతుంది? ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారండి. అయ్యా చెరి 2 ఎకరాలు వంచిచ్చిండు, బావి ఉన్నది, మోటార్ పెట్టించుకొని బావి వండియాలి, బావి ద్వారా పొలం పండించుకోవాలి. కానీ బావిని వంచంటే బావిని ఎడికేం వస్తావు? నేను లగేసిన 2 ఎకరాలు ఎక్కువ పండించిన పంట, నేను ఇంట్లో పంట నాకు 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 20 బత్తాల ఓట్లు ఎక్కువ పండలేదంటే అది ఎంతవరకు న్యాయము? విద్యా విధానం అందరికీ సమానంగానే ఉంది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు పొంతన లేదు. ఎందుకు పొంతన లేదంటే ఇక్కడ మన నైజాం పరిపాలించిండు. నైజాం పరిపాలించడం వల్ల నువ్వు నేను ఇద్దరం వెనుకనే ఉన్నాము. ఆంధ్రాలో మాలా మాదిగలు ఇద్దరు డెవలప్ చెందిరు. ఎందుకు డెవలప్ చెందిరు అంటే మాలలకు వృత్తి లేదు. అక్కడ వృత్తి లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ మిషన్ల ద్వారా చదువుకొని మాలలు ముందుకు పోయారు. తెలంగాణ రాష్ట్రం డివైడ్ అయిపోయింది. అయినాక మీరేడున్నారు, మేము ఏడున్నాము. ఇంకా ఎందుకయ్యా మా మాలలను మనువాదులు అంటున్నారు, అదే అంటున్నారు. మనువాదులు ఎవరు? నిజమైన మనువాదులు ఎవరు? జింకానా గ్రౌండ్లో అప్పుడు చూసిరు రాష్ట్ర ప్రజలంతా. మాలల సత్తా ఏందో వివేకానంద గారి ఆధ్వర్యంలో చూపించడం జరిగింది. మీరు పూర్తి స్థాయిలో కలెక్టరేట్లో కానీ వివిధ డిపార్ట్మెంట్లో కానీ మొన్న ఒక ఉదాహరణ చెప్తా.
సిద్దిపేట జిల్లాలో SC కోటాలో 17 టీచర్ పోస్టులు ఉన్నాయి. అలా కేవలం మాలలకు 6 పోస్టులు మాత్రమే రావడం జరిగింది. ఉద్యోగాలలో కూడా మాలలకు నష్టమే కదా. అరే నీకు ఇబ్బంది ఏంది వర్గీకరణ అంటాడు. అంటే అన్నిటికీ విడగొట్టుకుంటూ పోతే రేపు ఉన్నటువంటి కేటగిరేషన్లో 18 కులాలలో నువ్వు ముందు చదువుకున్నావు, మిగతా 17 కులాలకు ఎట్లా లాభం చెందుతుంది నాకు చెప్పు. సైంటిఫిక్గా ఎట్లా లాభం చెందుతుంది? చదువుకుందాం. వెనుకబడినటువంటి మాలలకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలని నేను అంటున్నాను. ఎందుకంటే మాలలకు ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేసి మాలలకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈరోజు మాల మహానాడు నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, గవర్నమెంట్కు అప్పీల్ చేస్తూ ఉన్నా. జై భీమ్, జై మాల. నా పేరు జంజిర పెల్లేష్, నా మాల మహానాడు సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిని.